Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి బొమ్మిడాయిల పులుసు. దానిని ఎలా తయారు చేసుకోవాలో లాంగ్ వీడియో పెట్టేస్తున్నాను, అందరూ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత మన బొమ్మిడాయలను అయితే వేసేసుకుందాం. వీటిని కంటిన్యూగా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల బొమ్మిడాయల చేపలలో ఉన్న పచ్చివాసన అలాగే నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది. సో దానివల్ల కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి. చందమామ చేపలు అనేది వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని చల్లార్చిన తర్వాత వీటిని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. అదే గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోండి. నేనైతే రెండు పావుల ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. నూనె అనేది హీట్ అయిన తర్వాత చిటికెడు జీలకర్రను అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఈలోపు నేనైతే టమాటా ముక్కలను అయితే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే నా ఛానల్లో ఫుడ్ వీడియోస్ చాలా చక్కగా ఉన్నాయి, అందరూ లాంగ్ వీడియోస్ని మొత్తం కంప్లీట్గా చూసేయండి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకున్నాం. అలాగే వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది ఆయిల్లో బాగా వేగిపోతాయి. చూసారు కదా, మన పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ ముక్కలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. టమాటో ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. ఇలా చేయడం వల్ల ముక్కలు అనేది ఆయిల్లో బాగా వేగిపోతాయి. చూసారు కదా, మన చందమామ చేపలను తల తోకలను అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత అదే బౌల్లో వేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే నానబెట్టేసుకుందాం. ఇలా నానబెట్టడం వలన ముక్కలు అనేది కొంచెం గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. అలాగే కొంచెం చింతపండును కూడా నానబెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే దానిని నానిన తర్వాత గ్రేవీ లాగా అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మన కర్రీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చందమామ చేపలను అయితే యాడ్ చేసేసుకుందాం. చందమామ చేపలను వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేయడం వల్ల ఇవి కూడా ఆయిల్లో వేగిపోతాయి, అలాగే నీచు వాసన కూడా రాకుండా ఉంటాయి. ఆ తర్వాత కూరకు సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాం. నేనైతే కర్రీకి సరిపడా సాల్ట్ని అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. చేపలను వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. మన కర్రీ అనేది రెడీ అయ్యేలోపు ఇప్పుడు వెల్లిపాయలను అయితే క్లీన్ చేసుకొని దంచేసి పెట్టేసుకుందాము. మన కర్రీ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే వెల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వెల్లిపాయలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మరొక ఐదు నిమిషాలు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. బొమ్మడాయిల కూర మీకు ఇష్టం ఉన్నట్లయితే కామెంట్ కూడా చేసేసేయండి. అలాగే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసుకుంటున్నాను. మీరైతే మీ కూర క్వాంటిటీని బట్టి కారం అయితే యాడ్ చేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకుందాం. చింతపండు రసం వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే దీనినైతే కుక్ చేసేసుకుందాం. చూసారు కదా, మన కర్రీ అనేది దగ్గరగా గ్రేవీలా అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసేసుకుందాం. పుదీనా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. నేనైతే ధనియాల పౌడర్ కూడా ఏమీ కూడా యూస్ చేయడం లేదు. ఎంతో రుచికరమైన మన బొమ్మడాయిల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది తెలంగాణ స్టైల్లో నేను చేసేసాను. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే ఫుడ్ వీడియో మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. Okay friends, bye. Thank you so much అందరికీ.